Hi friends, welcome to my channel. ఇదైతే శ్రీశైలంలో సెకండ్ డే ఇష్టకామేశ్వరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదే మాకు అలాట్ చేసిన జీప్ అయితే అనమాట. మనం బయలుదేరుతూనే ఒక వన్ కిలోమీటర్కి ఇలా మనం ఫారెస్ట్ స్టార్ట్ అవుతూనే వీళ్ళైతే మన ఐడి ప్రూఫ్స్ అన్నీ చెక్ చేస్తారు టికెట్స్తో సహా. ఇక్కడైతే అల్లే జరుగుతుంది. ఇంకా ఓకే అన్నప్పుడే మనం స్టార్ట్ చేయనిస్తారనమాట అక్కడి నుంచి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, చాలా స్పీడ్.
అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
అవును ఫ్రెండ్స్.
స్టార్ట్ అయిపోయాము. ఇష్టకామేశ్వరి టెంపుల్కి అయితే, అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరాము. మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అంతా అని చెప్పేసి.
చూశారు కదా, ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. యాక్చువల్గా మనకి టికెట్స్ అయితే మనము నేను ముందు వీడియోస్లో చెప్పానండి, చూడకుంటే చూడండి. ఒక్కసారి మీకోసం అయితే చెప్తాను. మనం ఏ రోజైతే శ్రీశైలంకి వెళ్తామో మనం రీచ్ అయిన ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ ఈ టికెట్స్ అయితే తీసుకోలేము. నెక్స్ట్ డే మార్నింగే చీకట్లో నుంచి ఫోర్ నుంచి అక్కడైతే వెయిట్ చేస్తూ ఉంటారు. రోజుకైతే మనకు హండ్రెడ్ టికెట్స్ ఇస్తారు. ట్వంటీ టికెట్స్ అయితే ఆన్లైన్లో ఒక థర్టీన్ అయితే తీసుకోవచ్చు. మిగతా టికెట్స్ అయితే పక్కన అమ్ముతూ ఉంటారు. పోలీసుల దగ్గర రిక్వెస్ట్ చేస్తే డబ్బులు కడితే ఇస్తారనమాట. మ్యాక్సిమం వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేస్తేనే, అది కూడా వెయిట్ చేస్తేనే ఇస్తారు. లేదా మనకు మనమే తీసుకోవాలి అంటే ఆన్లైన్లో బుక్ చేసుకునేది బెటరు, అది కూడా త్రీ మంత్స్ ముందే. లేదా మనకు అప్పటికప్పుడు అనుకోకుండా ప్లాన్ చేసుకొని వెళ్ళాము అంటే చీకట్లోనే వెళ్ళి ఉండాలండి. అది కూడా మనకు ఒక్కొక్కరికి ఫోర్ టికెట్స్, ఫ్యామిలీలో పర్సన్కి ఫోరు, అలా ఒక ఫ్యామిలీలో ఎంతమంది నిలబడితే ఇంకా చూడండి అక్కడ ఎన్ని టికెట్స్ అయిపోతాయో. సో మనము రోలో ఎంత ముందు నిలబడితే మనకు అంత టికెట్స్ దొరుకుతాయండి. చూశారు కదా ఫారెస్ట్ ఎలా ఉందో. ప్లస్ మనకి ఎయిట్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే టికెట్స్ అవసరం లేదు, ఫ్రీ టికెట్ పిల్లలకి. ఎయిట్ ఇయర్స్ పన్నా కూడా తర్వాత నుంచి టికెట్ అయితే కట్టాల్సిందే. యాక్చువల్గా మా బాబుకి జస్ట్ పోయిన మంతే ఎయిట్ పడింది, అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ ఆ జీప్ అతను ఏమన్నాడంటే, పర్వాలేదు మీరు ఏజ్ బాబుకి సెవెన్ అని చెప్పండి, టికెట్ తీసుకోకండి ఎందుకు అనవసరంగా అని చెప్పేసి అన్నారు. దయచేసి ఎవ్వరు ఆ మాట చెప్పినా వినకండి. ఎయిట్ ఇయర్స్ అని ఆధార్ కార్డులో ప్రకారం మీకు ఎయిట్ ఇయర్స్ మీ బాబుకి కానీ పాపకి కానీ అనిపిస్తే ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోండి. ఇందాక నేను చె చెకింగ్ చేస్తారు అని చూపించాను కదా, అక్కడైతే చెక్ చేస్తారు, ఆధార్ కార్డు చెక్ చేస్తారు. దాని ప్రకారం మీ పాపకి మీ బాబుకి ఎయిట్ ఇయర్స్ తర్వాత కానీ ఎయిట్ ఇయర్స్ రన్నింగ్ కానీ మీరు టికెట్ తీసుకోకుంటే మాత్రం అక్కడే ఆపేస్తారు, పంపించరనమాట.
మా వారు ముందుగానే ఆలోచించి మా బాబుకు కూడా టికెట్ తీసుకున్నారు కాబట్టి మాకంతా ఓకే అయ్యి అయ్యి తర్వాత వెళ్ళారు. మాతో పాటు ఇంకో ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళ బాబుకైతే సెవెన్. వాళ్ళు ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఫోన్ చేసి కనుక్కున్నాక తర్వాతనే మనల్ని అయితే పంపించారనమాట. ఇక్కడైతే ఫారెస్ట్ చూసారా, ప్లస్ వన్ తర్వాత ఈ ఎంట్రీ అయితే అస్సలు లేదంట. ఎందుకంటే ఇక్కడ జంతు సం సంచారం జరుగుతూ అవి తినడానికి బయటకు వస్తూ ఉంటాయంట. చాలాసార్లు వీళ్ళు గమనించారంట. మధ్య మధ్యలో మీరు గమనిస్తే నేను వీడియో తీసాను చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. టెంట్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, ఒక రోప్ మాదిరిగా ఉండి పైన కూర్చోవడానికి అలాంటి టెంట్స్ ఉన్నాయి. అంటే వస్తూ ఉంటారేమో దానిని అబ్జర్వ్ చేస్తూ ఏమన్నా దానికి ఫుడ్ పెట్ట అలా అని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే చూసారు కదా, అసలు రోడ్డు అయితే అండి చాలా గట్టిగా అయితే పట్టుకోవాలి, కొంచెమైనా స్లిప్ అయిపోతే పడిపోతాం. అలా వెళ్తూ ఉంటుంది జీపు స్పీడ్గా. బట్ తప్పదు, అనుకున్న టైంకి రీచ్ అయ్యి మళ్ళీ బ్యాక్ అయితే రావాలి ముందే.
ఇక్కడ పార్క్ చేసేసారు. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ నడుచుకుంటే వెళ్ళాలి.
అమ్మో చాలా చలి ఫ్రెండ్స్. అమ్మ.
చూసారు కదా, మేము వెళ్ళింది జనవరి కదా, జనవరిలో అని చెప్పాను కదా. ఇంకా చాలా చలి వేస్తుంది, వెళ్తుంటే చాలా చలి వేస్తుంది. ప్లస్ ఇక్కడ ఆపారు జీప్స్ అన్నీ చూసారు కదా, అక్కడ ఆగాయి. ఇంకా ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ మాత్రమే నడిచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి పెట్టడానికి గాజులు, వడిబియ్యము, అగరబత్తులు, దీపాలు, నిమ్మకాయలు, నిమ్మకాయల మాల ఇలా అని చెప్పేసి ఇక్కడే అమ్ముతూ ఉంటారు. మేమైతే తెలియక ఇక్కడే తీసుకున్నాము, మీరైతే తీసుకోకండి. ఇక్కడ రేట్ ఎక్కువ చెప్తారు. మన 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 దగ్గర అక్కడే గుడి దగ్గరే అమ్ముతారనమాట. అక్కడ తీసుకోండి, వాళ్ళు కరెక్ట్గా చెప్తారనమాట. వాళ్ళు అక్కడ నివసించే వాళ్ళు అక్కడే ఉన్నారు. ప్లస్ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీరు కనుక లాస్ట్ వరకు చూడకుంటే ఖచ్చితంగా మిస్ అవుతారు. ఎందుకంటే అమ్మవారి చరిత్ర గురించి అక్కడ పూజ చేస్తున్న పూజారితో అయితే నేను తెలుసుకున్నాను, చెప్పాను. మీకోసం కూడా నేను వీడియో ఆయన చెప్తుంటే అయితే రికార్డ్ చేశాను, అదైతే షేర్ చేసుకుంటాను మీతో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నాకైతే ఒక మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. మళ్ళీ నాకు ఆ టికెట్స్ దొరుకుతాయో చూడగలనో లేదో తెలియదు, కానీ అమ్మవారిని అయితే సంకల్పించుకొని ఇంటి దగ్గర నుంచే వెళ్ళాను. ఎలాగైనా నాకు నీ దర్శనం అవ్వాలమ్మా అని చెప్పేసి అమ్మవారి అమ్మవారు నా మొర ఆలకించారేమో. నాకైతే టికెట్స్ దొరికాయి, అమ్మవారిని దర్శించుకున్నాను. స్వయంభూగా వెలసిన అమ్మవారండి. ఇక్కడైతే చూసారా ఎంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారో, ఓ ఎంత బాగా అనిపించిందో ఆ క్లైమేట్. కానీ ఇప్పుడు అంతా వద్దు, అందరూ అందరూ ఆగి వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. మా వారు మాత్రం ఫస్ట్ అయితే మనం వెళ్దాము, అక్కడ క్యూ ఉండొచ్చు, దర్శనం అయిపోయిన తర్వాత నువ్వు ఎంతసేపు అయినా వీడియో ఫొటోస్ తీసుకో అని చెప్పారు. అన్నట్టుగానే మేము వెళ్ళేసరికి మా ముందర ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ అలా ఉండిన్నారు. మళ్ళీ నా మా వెనకల ఎంతో క్యూ ఉన్నది. ఇంకా చెప్పాను కదా, ఒంటి గంట లోపే మళ్ళీ రిటర్న్ జీప్ అయితే పిలుచుకెళ్తారనమాట. ఇంకా తర్వాత అస్సలు అలో చేయరు. ఇంకా మేమైతే దగ్గరికి వచ్చేసాము టెంపుల్కి అయితే. ఇంకా క్యూలో నిలబడ్డాము. ఆల్రెడీ ఇక్కడే తీసుకున్నాం కాబట్టి ఇంకా అక్కడేం తీసుకోలేదు. అమ్మవారికి వెళ్ళే చోటే వినాయకుడు అయితే వస్తాడు ఫస్ట్. వినాయకుని దగ్గర ముక్కొని అక్కడైతే కాసేపు అందరం చూసి ఇంకా తర్వాత ముందరికైతే వెళ్ళాం. చాలామంది ఇక్కడ ఆగారు. గణపతి స్వామిని ఫస్ట్ మొక్కుంటే చాలా మంచిదిగా, మనం ఏ పూజ చేసినా ఎక్కడికి వెళ్ళినా గణపతి స్వామిని అయితే నిర్విఘ్నంగా జరగాలని మొక్కుంటాం కదా. అలా ఇక్కడ చాలామంది ఆగారు. ముందు ఇక్కడ కొద్దిమంది ఉన్నారు నేను పాత వీడియోస్ చూసినప్పుడు, బట్ ఇక్కడ ఎవ్వరు కనిపించలేదు. ఇప్పుడు అందరు అక్కడే ఉన్నారు. ఇదైతే ఎంతోమంది అనుకుంటారండి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, బట్ చాలా మందికి అది కుదరదు. అలా నేను చాలా వీడియోస్ చూశాను, విన్నాను, అలా అన్నమాట. బట్ మనకి చెప్పాను కదా, మనకు ఉండాలి అమ్మవారి దయ అనేది ఉండాలి ఖచ్చితంగా మనం దర్శించుకోవాలంటే. ప్లస్ అమ్మవారు స్వయంభూగా వెలిసారండి. ధ్యానం చేస్తూ ఒక చేతిలో శివలింగము, ఇంకో చేతిలో జపమాల పట్టుకొని అలాగే తపస్సు చేస్తూ చేస్తూ శిలగా మారిన స్వయంభూగా వెలిసి అమ్మవారు. ఇప్పుడు స్వామీజీ మాటల్లో వినండి.
ఇక్కడ శ్రీశైలం గుడి ఉన్నప్పుడే ఉంది.
ఆ!
జనాలకి భక్తులకి ఎవరికి తెలియదు ఫస్ట్లో.
ఆ!
మా తాతలు మా పూర్వీకులే పో ఇక్కడ పూజ చేసుకునేవాళ్ళు.
ఆ!
తరాలు తరాలుగా అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు మా కాకి ఇప్పుడు మేము ఎవరు అనుకున్న కన్నా అను- అనుకున్న కోరికలు ఏదైనా అనుకో, ఒకటే కోరిక అనుకోరమ్మా, అది నెరవేరినాక వచ్చి మళ్ళీ ఒక కోరిక ఒకటైనాక ఒకటి అయిపోతుంది.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
ఇక్కడ తల అంటే మా పద్దెనిమిది మా పూర్వీకుల నుంచి ఉంది ఇక్కడ.
అవునులే.
ఫస్ట్ అమ్మ నిలిచింది ఇక్కడ శ్రీశైలం భ్రమరాంబ.
ఆ! ఆ!
ఇక్కడ అమ్మ ఇష్టకామేశ్వరి పేరుతో నిలిచేసింది.
ఆహా!
నిలిచినాక మా ప- పూర్వీకులతోటి ఇక్కడ గుడి కట్టిస్తున్నారు.
ఆ!
సో మొత్తం రాయితోనే కట్టారు.
ఆహా! వాళ్ళే కట్టారు.
మా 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 తాతలు ఉంటారు కదా, మా తాతలు ముత్తాతలు వాళ్ళు కట్టేశారు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
నెక్స్ట్ చూడు ఎలా మలిచారు.
హ్మ్. అవునవును. స్వయంభూగా.
ఆ, స్వయంగా అమ్మ నిలిచింది ఎట్లా నిలిచిందో దాన్ని బట్టి అమ్మకు స్వయం అది అమ్మని అడుగు చూసుకుంటూనే కట్టేశారు.
హ్మ్.
అమ్మ కట్టించుకున్న వాళ్ళ మా పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మనం ఇట్లా ఎట్లా మాట్లాడుకుంటాం అలా మాట్లాడి కట్టేసుకున్నారు.
ఆ! కట్టేసుకున్నా.
ఉమ్, ఆమె చెప్తున్నట్టుగా అలా కట్టేశారు.
హ్మ్. హ్మ్.
మొత్తం రాయితోనే ఒక్కొక్క మనిషి ఒక్క రాయితోనే ఒక్కొక్క మనిషి పట్టుకుని లేపేవాళ్ళు.
హ్మ్. మొత్తం సంవత్సరం అంతా భక్తులు ఇలా దర్శించుకోవచ్చా స్వామి ఎప్పటికి?
ఇప్పుడు మామూలు పట్టు ఆ, దర్శించుకోవచ్చు.
హ్మ్.
ఈ ఈ మనకి పది సంవత్సరాల నుంచి జనాలు రాపట్టిన ఇక్కడికి.
ఓకే.
ఫస్ట్ ఎవరికి తెలియదు.
హుహు.
మేము ఇక్కడ కార కరక్కాయలు, ఉసిరికాయ, చింతపండు, అలగ పండ్లు ఇలాంటి అమ్మికి బతికేవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఇక్కడ.
ఉమ్.
ఇంకా చిన్న చిన్న జనాలు చూస్తే భక్తులు వస్తున్నారు. ఇంకా ఇంక ఇక్కడ ఉంటున్నాం అమ్మ కనిపెట్టుకుంటూ.
మీరు ఇక్కడే ఉంటారు సార్?
ఉదయమే మేము నాలుగింటికి లేస్తాము. అమ్మకి అలంకరించుకోవడం, కడుక్కోవడం శుభ్రంగా, అమ్మకి చీర గీర కట్టుకోవడం, ఇక్కడ శివయ్యని దర్శించుకోవడం చేసుకోవడం, ఇక్కడ సేవకు చేసుకోవడం.
ఓకే.
ఇక్కడ అన్నద అన్న ప్రసాదం పెట్టుకుంది మా వాళ్ళే.
మీ వల్ల.
అక్కడ షాపులు ఉన్నాయి ఇక్కడ మా వాళ్ళే.
ఓకే.
ఇక్కడ మేము ఉన్నాయి మొత్తం మాకు ఇరవై కుటుంబాలు ఉంటాయి మావి.
ఇరవై కుటుంబాలు.
ఇదొక జీవనాధారం. మళ్ళీ సంవత్సరానికి ఒక్కొచ్చి వచ్చేసి వర్షాకాలం మూడు నెలలు బంద్ చేస్తారు.
అవునవును స్వామి. బంద్ చేస్తారు. అప్పుడు ఎక్కడ ఉంటారు స్వామి?
అప్పుడు ఇక్కడే ఉంటాం మేము. అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళాం మేము.
ఇక్కడే ఉంటారు.
మా పూర్వీకులు అమ్మలతో పోయినారు, మేము కూడా అమ్మతో పోతాం.
అవును.
బతికించింది అమ్మే, పుట్టించింది అమ్మే, ఇంకా ఏం చేయాలనుకుని అమ్మే.
అవును స్వామి.
అమ్మ చేతిలో మనం భారం అది.
అంతే స్వామి. అవును స్వామి.
అందుకని అమ్మని నమ్ముకొని ఇక్కడ బతుకుతూ ఉంటాం.
Thank you so much స్వామి.
మంచి స్వామి.
చూశారు కదా ఎంత బాగా చెప్పారో స్వామీజీ. నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఒక తెలియని వైబ్రేషన్, ఎంతో మనసుకు హ్యాపీ అనిపించింది. ఆయన ఒక మాట అన్నారు, విన్నారా? అమ్మతో పాటే వచ్చాము, అమ్మతో పాటే పోతాము, మాకేం జరిగినా ఇక్కడే ఉంటాము, ఎన్ని వర్షాలు వచ్చినా ఇక్కడే ఉంటారంట. తలుపులు వేసుకొని జ అప్పుడు జంతువులు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడ రూమ్స్ ఉన్నాయి సైడ్న, అక్కడే ఉంటారనమాట. ప్లస్ ఎంతోమందికి ఆ రోజు ఎంతమంది వస్తే అంతమందికి ఉచిత భోజనం అయితే పెడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడే అనమాట. ఇదే ఈ లోపలే అమ్మవారు అయితే ఉండేది. ఎక్కడైతే అమ్మవారు శిలగా మారిందో ఆ చుట్టూరా ఆ కాలంలోనే పూర్వీకులతోనే మాట్లాడి గుడినైతే చుట్టూరా అట్లా కట్టించుకున్నారు. ఒక రాయి ఒక మనిషి మాత్రమే పట్టగల విధంగా ఫోటో ఉంది కదా, అలానే ఉంటారనమాట లోపల అమ్మవారు. కాకుంటే మనకు శక్తి అమ్మవారి ఇంట్లో పెట్టుకోకూడదు కదా, అందుకే నేను తీసుకోలేదు ఫోటో అయితే తీసుకున్నాను మొబైల్లో. లోపల మనల్ని ఒక ఒక ఫ్యామిలీ నలుగురిని మాత్రమే పంపిస్తారు. లోపల మనము పాక్కుంటూ వెళ్ళి కూర్చొని అయితే మొక్కుకోవాలి అమ్మవారిని, అలా ఉంటుంది. ప్లస్ మనకి నుదురి దగ్గర బొట్టు పెట్టుకొని మనము కోరిక కోరుకోవాలి అని చెప్తారు కదా, అలా తాకితే మనకు నుదురు దగ్గర మనకి మనకి ఎలా స్పర్శ మామూలుగా ఎలా నుదురు ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, నేను దూరం నుంచి మీకు చూపించడానికి ట్రై చేశాను. అలా వెళ్తేనే ఆ లోపలే అనమాట అమ్మవారు ఉండేది. మా నాకు అయితే అనిపించలేదు, మా వారికి అయితే నుదురు దగ్గర బొట్టు పెడితే అలానే అనిపించిందంట. టూ టైమ్స్ పెట్టారు, టూ టైమ్స్ అలానే అనిపించింది అన్ అన్నారు. చాలా పుణ్యాత్ముడు పుణ్యాత్ముడు అండి మీరు, చాలా లక్కీ అని చెప్పేసి అన్నాను నేను. నేను కూడా టూ టైమ్స్ పెట్టాను. అలా అందరికి అనిపించదండి. ఇక్కడైతే సూత్రం ఉంది చూసారు కదా, అమ్మవారి ఫోటో ఇలానే ఉంటారు అమ్మవారు అయితే.
చాలా అండి, చాలా చాలా నేను ఎన్నిసార్లు చెప్ప చెప్పాలనిపిస్తుందో నాకు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ప్రతిసారి మనము ట్రై చేద్దాము, కుదిరితే దర్శించుకుందాం అని చెప్పేసి అన్నారు మా వారు. మాతో పాటు మా తమ్ముడు కూడా వచ్చారు కదా, మీ వల్లే నేను చూడగలిగాను అమ్మవారిని, చాలా హ్యాపీ అని చెప్పేసి అని. ఇక్కడ అన్నదానం చేస్తారని చెప్పాను కదా, ఇంకా నేను మనకు తోచినంత వాళ్ళకి విరాళం అయితే ఇవ్వచ్చు. ఇంకా మాకు అయిపోయింది ఇంకా దర్శనము. మా తమ్ముడు చూసారా జపం చేస్తానంటే ఇలా స్టిల్స్ కొన్ని కొన్ని అయితే పిక్స్ దిగాము. నేను first vlog, second vlog, main main museums, Shivaji museum, Chenchulakshmi museum, ఎలా మేము ఈ టికెట్స్ తీసుకున్నాము, ఇదంతా నేను ముందు వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేశాను. ఈ పవిత్రమైన శ్రీశైలం వీడియోస్తో నేను నా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నన్నైతే సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా చూడగలిగినారు అన్న ఆనందం పొందుతారనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. ఇక్కడైతే వ్యూ అయితే చాలాసేపు, ఇక్కడైతే మా పిల్లలైతే చాలాసేపు స్పెండ్ చేశారు. ఇంకా మనం మళ్ళీ అదే జీపులోనే మనల్ని అయితే దిగబెడతారనమాట. దీని తర్వాత ఏం జరిగింది అనేది కంటిన్యూయేషన్ నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ స్టార్టింగ్ వీడియోస్ మనం పోస్ట్ చేయలేము. ఇంకా అదే అదే ప్లేస్లో అటు సైడు నేను పుట్టలాగా చూపించాను కదా, చెప్పడం మర్చిపోయాను. అక్కడ పుట్ట వెలిసిందంట. అక్కడికి వెళ్ళి అందరూ పసుపు కుంకుమ పాలు పోసి దీపాలు అయితే వెలిగిస్తున్నారు. మేము కూడా వెలిగించాము, మీరు కూడా వెలిగించండి, చాలా మంచిది. ఇంకా చాలామంది కోరిక నెరవేరిన వాళ్ళు అమ్మవారికి చీర వడి బియ్యం సమర్పిస్తూ ఉంటారంట. మనం ఏదైనా కోరిన కోరిక నెరవేర్చే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి అయితే ఇదండి వీడియో. మీకు ఏమనిపించింది నాతో కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ షేర్ చేసుకోండి. మేము లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేశాను ఏమేమి దిగాము అని చెప్పేసి. నాతో కామెంట్ సెక్షన్లో మీకు ఏమనిపించింది కామెంట్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. దీని continue video. Thank you so much for watching friends.